రాయదుర్గం కట్టమైసమ్మ గుడి ఈరోజు నుండి 11 తారీఖు ఓపెన్ ఉంటుంది. ఈరోజు నుంచి నిత్యం పూజలు జరుగుతుంటాయి వేద పండితులతోటి. కాబట్టి మీకు ముందుగా చెప్పేది ఏంటంటే, ఈ గుడి గురించి మేము ఎంత కష్టపడ్డాము, రాయదుర్గం గ్రామవాసులము. ఈ యొక్క గుడికి ప్రతి ఒక్కరూ రాయదుర్గంలోని ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. ఆ రోజుల్లో ఇక్కడ మొత్తం రాళ్ళు రప్పలు పెద్ద పెద్ద గుండ్లు. మేము చిన్నప్పుడు ఇదే ఏరియాలో ఆడుకున్నాం, ఇదే ఏరియాలో తిరిగినాం, ఇదే ఏరియాలో ఉన్నాము. అప్పట్లో ఇక్కడ మసీదు లేదు, ఏం లేదు. అయినా తర్వాత కొన్ని శక్తుల వల్ల అది మసీదుగా మారిపోయింది. మారిపోయిన తర్వాత మేము అప్పీల్ చేయడం జరిగింది. ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్కు ఇట్లా అందరికీ అప్పీల్ చేయడం జరిగింది. చేసిన తర్వాత మాకు హాఫ్ ఎకరు లిఖితపూర్వకంగా బాజాబ్తో మాకు ఇచ్చారు. మాకు అందరికీ ముందుండి నడిపించింది మా చంద్రశేఖర్ యాదవ్ గారు ఇక్కడ ఉన్నారు. ఆ రోజు ఎంత కష్టపడ్డామంటే ఇందులోకి రానికే, ఈ ఏరియాకు రానికే కూడా ఎన్నో శక్తులు అడ్డుపడ్డాయి. దాని గురించి రాళ్ళు ఒక పెద్ద పెద్ద గుండ్లుండే, ఆ గుండ్లను ఇవాళ ధర్మాన్ని కాపాడింది. కాబట్టి ధర్మం మనం కాపాడితే ఆ ధర్మమే మనం కాపాడుతుంది అన్నట్టుగా మేము ఇందులోకి వచ్చినాం. వచ్చి ఆ గుడి పెట్టడానికి ఎంతో కష్టపడ్డాం. మీరు ఇప్పుడు అక్కడ చూస్తున్నట్టు మొన్న పేపర్కి ఇచ్చారు, మీరే ఇచ్చారు, ప్రింట్ మీడియాలే. ఏమని ఇచ్చారు? గుడి మొత్తము మునిగిపోయింది అని చెప్పి ఇచ్చారు. ఎందుకంటే అది రోడ్లో ఉన్నది, చిన్న గుడి, 400 ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి ఆ గుడిని రోడ్లో ఉన్నది, మొత్తం ఆడికినే బండ్లు పోతున్నాయి, ఎవరికి ఆపగలుగుతాము, మొత్తం ఇష్టం వచ్చినట్టు పోతున్నాయి అని చెప్పి అప్పట్లో గ్రామ పెద్దలందరూ ఎంతో కృషి చేసి మనం ఇక్కడ గవర్నమెంట్ జాగా ఉన్నది, ఈ జాగా మనం తీసుకొని ఈ జాగాలో మనము మన కట్టమైసమ్మ గుడిని నిలుపుకుందామని చెప్పి అక్కడ ఎదురుగా ఉన్నటువంటి గుడిని తీసుకొచ్చి ఇంత పెద్ద గుడి దాతల సాయంతో చంద్రశేఖర్ యాదవ్ గారు మరియు మా గ్రామ పెద్దలు ఎంతోమంది కృషి చేసి వాళ్ళతో పాటు ఆ రోజు తీసుకొచ్చినట్టు. మేము ఇలా జరిగినప్పుడు ఈ గుడిలోకి రానియకుండా ఎన్నో శక్తులు అడ్డుపడ్డాయి. మీకు తెలుసుండొచ్చు, మీరు మీడియాలో ఉన్నారు. ఆ రోజు కూడా పికెటింగ్ చేసిరు, ఇక్కడ నెల రోజులు పికెటింగ్ చేసిరు. పికెటింగ్ చేస్తే మేము కలెక్టర్కి ఇచ్చినాం, అప్పీల్ చేసినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఇక్కడ పికెటింగ్ చేసిరు. అయోధ్య ఇష్యూ తర్వాత అయోధ్య అంత ఇష్యూ ఇది అని చెప్పి మీడియాకు వచ్చింది. మీడియాకు వచ్చిన తర్వాత పోలీస్ యంత్రాంగం కానీ అందరు ప్రతి ఒక్కరు సమన్వయం పాటించి ఎంతో సాయశక్తుల ప్రయత్నించి ఈ యొక్క గుడిని నిర్మించడం జరిగింది. ఆ గుడికి దాతలు ఎంతోమంది ఉన్నారు. ఆ గుడికి దాతలు ఉన్నారు. ఆ దాతలతో పాటు మేము ఇక్కడ ఆ రోజు ఎట్లా కష్టపడ్డామంటే పెద్ద పెద్ద బండ్లు మేము చూస్తేనేమో ఇంత బండ్లు, చూస్తేనేమో ఇంత పెద్ద గుండెలు, అవిట్లకే ఎక్కిపోయినాం. అంతకుముందు ఇక్కడ గుడి ఉండే, ఆ గుడి కూడా ఎప్పుడు తీసేసిరో ఎవరు తీసేసిరో కూడా తెలియదు.
ఎందుకంటే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఉంది, మేము పోవద్దు అని చెప్పి మేము ఊరుకున్నాం. తర్వాత ఇక్కడ మసీదు, ఇక్కడ ముంగట చూస్తున్నటువంటి మసీదు ఉన్నది. ఆ మసీదు వాళ్ళు మొత్తం కంపౌండ్ పెన్సిల్ వేసేసి, పెన్సిల్ వేసినాక మేము రాలేకపోయినాం. తర్వాత మేము అందరము కలిసికట్టుగా ఊరు మొత్తము గ్రామ పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకొని, ఆ గుడి ముంగట ఉన్నది మొత్తం నీళ్ళలో ఉండిపోతుంది, మునిగిపోతుంది, దాని గురించి పట్టించుకునే నాదులు లేరు, మనమే ముందుందామని చెప్పి అందరం మాట్లాడుకొని తీర్మానం చేసుకొని ఒక డేట్ని ఫిక్స్ చేసుకొని ఆ రోజు ఇంట్లోకి రావడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత ఆర్డీఓ, కలెక్టర్ వీళ్ళందరూ జోక్యం చేసుకొని ఈ హాఫ్ ఎకర్ 18 గుంటల చిల్ల హాఫ్ ఎకర్ వరకు మా గుడికి, కట్టమైసమ్మ గుడికి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తర్వాత కూడా పని చేయడానికి 3 సంవత్సరాలు పట్టింది. ఆ 3 సంవత్సరాలలో ఇప్పటివరకు మీరు చూస్తున్నటువంటి ఈ గుడి తయారైంది. ఈ గుడి తయారైనాక ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి 11 తారీఖు రోజున భారీ ఎత్తున ప్రతి ఒక్కరు వస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, ప్రతి ఒక్కరికి వినతి పత్రం ఇచ్చినాం. ఎంఆర్ఓకు, కలెక్టర్కు, ఆర్డీఓకు, ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ వినతి పత్రాలు ఇచ్చినాము. ప్రతి ఒక్కరికి ఇచ్చి మేము పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి బస్తీలోని పెద్దలు కానీ చిన్నలు కానీ ప్రతి ఒక్కరు చుట్టుపక్కల గ్రామాలు ఈరోజు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అన్నట్టుగా మేము ఆ రోజు ఊర్లో అందరం కలిసి వచ్చినాం కాబట్టి ఈరోజు ధర్మం నిలబడ్డది. లేకుంటే ఈ గుడి ఉండకపోవు. ఈ గుడిలో ఉన్నటువంటి వీళ్ళు బొట్టు పెట్టుకొని ఇప్పుడు ఎంతమంది అయితే ఇక్కడ ఉన్నారో బొట్టులు కూడా పెట్టుకునే పరిస్థితిలో లేని టైంలో ఆ రోజు మేము అందరం ఇక్కడ వచ్చి అందరం కలిసికట్టుగా ఈరోజు ఈ గుడి నిలబడ్డదంటే ప్రతి ఒక్కరి సహాయ శక్తులు, ప్రతి ఒక్కరి ఇక్కడ ఉన్న వాళ్ళందరం కానీ ఆ రోజు వచ్చిన వాళ్ళలో మెయిన్ ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం వచ్చినాం. మళ్ళీ కొందరు బయట ఉన్నారు, వేరే పనులు చూసుకుంటున్నారు వాళ్ళు. ప్రతి ఒక్కరు సహకరించారు. కాబట్టి మీరు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా.